హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయే వంట వచ్చి పప్పు చింతకాయ కర్రీ. దానికోసం కావాల్సినవి ఒక గ్లాస్ పప్పు తీసుకోవాలి. దాన్ని నీట్గా కడుక్కొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. పప్పు ఎక్కువసేపు నానబెట్టుకోవడం వల్ల తొందరగానే ఉడుకుతుంది. దాంట్లో కూడా కొంచెం గ్యాస్ ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది అంటారు. ఇప్పుడు నానిన పప్పులో నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని తుంచుకుని వేసుకోవాలి. అలాగే ఒక కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ మూడు పసుపు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారం వేసుకున్నాక మనం కట్ చేసుకున్న చింతకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి డైరెక్ట్గా వేసేస్తే తొందరగా పప్పు ఉడకదు అంటారు. అందుకోసమని వేరే గిన్నెలో చింతకాయలు వేసి ఆ పప్పు పైన పెడుతున్నా. ఇలా పెట్టడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. చింతకాయలు కూడా మనకు ఏమైనా తీసేసి ఉంటే తీసుకుని కూడా నీట్గా వేసుకోవచ్చు. ఇలా పప్పు చింతకాయలు పైన పెట్టుకున్నాక విజిల్ పెట్టుకుని టూ విజిల్స్ రానివ్వాలి. టూ విజిల్స్ వచ్చాక ప్రెజర్ అంతా పోయే వరకు ఉండి ఆ మూత ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక అండి, చింతకాయలు ఉన్నాయి కదా, వేరే గిన్నెలో వేసుకున్నాం కదా, అవి పప్పులో వేసేసి కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే, నాకైతే సరిపోలేదు, అందుకోసం నేను కొంచెం వాటరు వేసుకుని కలుపుకుంటున్నాను.
అలాగే నేను
వాటర్ వేసి కలుపుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే మనకి ఎంత సరిపోతుందో తెలుస్తుంది కదా, అంత సాల్ట్ వేసుకుని మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని మళ్ళీ కొంచెం సేపు ఉడికించాలి.
పులిపెట్టి తీసుకుని చెయ్యాలి.
అది ఉడుకుతూ ఉంటుంది.
నేను ఎప్పుడో పెట్టాను.
ఇప్పుడు వేరే దగ్గర పక్కన పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయలు వేసుకుని, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు తీసుకుని ముందు వెల్లుల్లిపాయలు వేయాలి.
పెట్టండి అలాగే ఉంది కట్.
ఎందుకంటే వెల్లుల్లిపాయలు తొందరగా కొంచెం యాగవు.
నీళ్ళు అన్నా.
అన్నీ కలిపేస్తే వెల్లుల్లిపాయలు యాగవు. ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఏమో తొందరగా మాడిపోతాయి.
బ్లాక్ లెగ్గిన్ కూడా వేసుకో, బాగుంటుంది.
అందుకోసం ముందుగా వెల్లుల్లిపాయలు వేసి కొంచెం వేగినాక అప్పుడు ఇవి జీలకర్ర, కరివేపాకు, ఆవాలు వేయాలి.
సరే. ఓకే, అలాగే ఉంచు.
ఈ మొత్తం వేగినాక తాలింపు అయిపోయాక గ్యాస్ ఆఫ్ చేసుకుని పప్పు ఉడుకుతుంది కదా, అది కూడా సిమ్లో పెట్టుకుని ఈ ఫ్రై చేసుకున్న తాలింపుని పప్పులో వేసేయాలి. పప్పులో వేసుకుని రెండు నిమిషాలు కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉంచుకుంటే ఎంతో టేస్టీ అయిన చింతకాయ పప్పు రెడీ.